ఓం సర్వభూతాత్మనే నమః. బంధువులారా, ఈ ప్రపంచంలో మానవులతో పాటుగా ఇతర ప్రాణులు ఎన్నో ఉన్నాయి. అనగా క్రిమికీటకాదులు, పశుపక్షాదులు మొదలగు జీవులు. పశుపక్షాదులు మొదలగు జీవులు ఏవైతే ఉన్నాయో అవి స్వాభావికంగానే తన వాటి యొక్క జీవన విధానాన్ని నడిపించుకోవడం కొరకు జ్ఞానంను పొంది ఉత్పన్నమవుతాయి. అనగా జీవన విధానానికి ఎంత అవసరమో అంత జ్ఞానాన్ని పొంది అవి ఉత్పన్నమవుతాయి. ఆ విధంగానే అవి వాటి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తాయి. కానీ మానవుడు నైమిత్తికము, అతని యొక్క జ్ఞానము స్వాభావికము కాదు. ఇతరుల ద్వారా జ్ఞానాన్ని పొంది అతడు గొప్పవాడు, ఉన్నతుడు, శ్రేష్ఠుడు అవుతాడు. లేకుంటే అతడు పశువులతో సమానము. అందుకు ఒక నీతి శ్లోకము.
ఆహార నిద్రా భయమైథునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హి తేషామధికో విశేషో ధర్మేణ హీనా పశుభిః సమానాః.
ఆహారము, నిద్ర, భయము, మైథునము అనగా సంతానాన్ని ఉత్పన్నము చేయడము మానవులకు మరియు పశువులకు సమానము. ధర్మమును వీడినటువంటి మానవుడు పశువుతో సమానము. అందుకే మానవుని యందు ధర్మం అనేది ఒకటి అధికము.
येषां न విద్యా న తపో న దానం జ్ఞానం న శీలం న గుణో న ధర్మః ते మర్త్యలోకే భువి భారభూతా మనుష్యరూపేణ మృగాశ్చరంతి. మనుష్యరూపేణ మృగాశ్చరంతి.
ఎవరి యందు విద్య, తపస్సు, దానము, జ్ఞానము, శీలము, గుణము మరియు ధర్మము లేదో వారు భూమిపై భారమై ఈ మర్త్యలోకమందు తిరిగేటువంటి మృగము లాంటి వారు. అందుకు మనిషిని మనుష్యుడు అని ఎప్పుడంటారనగా మత్వా కర్మాణి సీవ్యతి ఇది మనుష్య నిరుక్తంలో చెప్పబడింది. బుద్ధి ద్వారా విచారించి సత్కర్మలు ఎవరైతే చేస్తారో వారే మనుషులు అని చెప్పబడింది. ఇక మను మహర్షి కూడా స్పష్టంగా చెప్పాడు 1వ అధ్యాయము 96, 97వ శ్లోకం లోపల, భూతానాం ప్రాణినః శ్రేష్ఠాః ప్రాణిషు బుద్ధిజీవినః బుద్ధిమత్సు నరాః శ్రేష్ఠాః నరేషు బ్రాహ్మణాః స్మృతాః బ్రాహ్మణేషు చ విద్వాంసో విద్వత్సు కృతబుద్ధయః కృతబుద్ధిషు కర్తారః కర్తృషు బ్రహ్మవేదినః. ప్రపంచం లోపల రెండు రకాల పదార్థాలను చూస్తాము. ఒకటి జడము, రెండు చేతనము. ఈ రెండు పదార్థాల లోపల చేతన పదార్థము అనగా ప్రాణిజీవులు శ్రేష్ఠులు. ఆ ప్రాణుల యందు బుద్ధిజీవులు ఏవైతున్నాయో అవి శ్రేష్ఠులు. మరి వాటి యందు మనుష్యుడు శ్రేష్టమని చెప్పబడింది. మనుష్యునిలో కూడా బ్రాహ్మణులు అనగా విద్యను నేర్చుకొని ఇతరులకు తెలియజేసేవారు శ్రేష్ఠులు. ఆ బ్రాహ్మణుల యందు విద్వాంసులు అనగా సంపూర్ణ జ్ఞానాన్ని పొందినవారు శ్రేష్ఠులు. విద్వాంసులలో కూడా కృతబుద్ధయ అనగా సత్కర్మలు చేయాలి అనేటువంటి సంకల్పము కలిగిన బుద్ధి కలవారు శ్రేష్ఠులు. మరియు వారి యందును శుభ కార్యాలలో నిరంతరము లీనమై ఉండేవారు శ్రేష్ఠులు. ఇంకను వారికంటెను కూడా గొప్పవారు ఎవరంటే ఎవరైతే జ్ఞానం ద్వారా పవిత్రమైనటువంటి బుద్ధితో పరమతత్వము, పరమ చేతనతత్వమైనటువంటి పరంపిత పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పొంది అతనిని సాక్షాత్కారం చేసుకుంటారు.
కాబట్టి మానవ జన్మ లభించింది పరమతత్వాన్ని, తనను తాను మరియు ఈ ప్రపంచానికి మూల కారణం ఏదైతుందో అది ప్రకృతి. ఈ మూడింటిని తెలుసుకున్నప్పుడే మానవుడు అతని యొక్క జన్మ సార్థకమవుతుంది. అందుకు ఉపనిషత్తులో కూడా చెప్పబడింది, ఇహ చేదవేది అధ సత్యమస్తి నోచేదవేది మహతి వినష్టి. ఈ జన్మలో నీవు పరమతత్వాన్ని నిన్ను నీవు తెలుసుకున్నావా సరే సరే, లేదంటే చాలా నష్టపోయిన వాడవు అవుతావు అని. అందుకు మనమందరము కూడా ప్రతి నిత్యము నిరంతరము పరమతత్వాన్ని తెలుసుకోవడం కొరకే ప్రయత్నము చేయాలి. ఓం.